ఇజ్రాయెల్ దాడులతో గాజా పట్టి మళ్లీ దద్దరిల్లుతోంది. రెండు రోజుల క్రితం దాడులు మొదలుపెట్టిన ఐడిఎఫ్ వాటిని మరింత విస్తరించింది. తాజాగా మళ్లీ భూతల దాడులు మొదలుపెట్టింది. మంగళవారం నాలుగు వందల మందికి పైగా చనిపోగా నిన్న మరో డెబ్బై మంది మృతి చెందినట్లు హమాస్ ప్రకటించింది. బందీల విడుదలకు హమాస్ నిరాకరించినందునే మళ్లీ దాడులు జరుపుతున్నట్లు ఇజ్రాయెల్ పేర్కొంది. ఈ దాడులను తీవ్రమైన ఉల్లంఘనగా పేర్కొన్న హమాస్ ఇది బందీల ప్రాణాలను ప్రమాదంలోకి పడేస్తుందని హెచ్చరించింది.
గాజాలో ఇజ్రాయెల్ సైన్యం భూతల దాడులు మొదలుపెట్టింది. పెద్ద ఎత్తున వైమానిక దాడులు చేసిన మరుసటి రోజే ఇజ్రాయెల్ సైన్యం భూతల దాడులు ప్రారంభించింది. గాజాలో పాక్షికంగా స్వాధీనం చేసుకున్న ప్రాంతాల్లో భూతల దాడులు జరుగుతున్నట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. మంగళవారం ఐడీఎఫ్ భారీ స్థాయిలో నిర్వహించిన వైమానిక దాడుల్లో నాలుగు వందల మందికి పైగా చనిపోయారు. వారిలో మహిళలు, చిన్నారులే ఎక్కువగా ఉన్నారు. ఐడీఎఫ్ దాడులతో ఇజ్రాయెల్ హమాస్ మధ్య రెండు నెలలుగా కొనసాగిన కాల్పుల విరమణ ఒప్పందానికి కాలం చెల్లినట్లయింది. మిగతా బందీల విడుదలకు హమాస్ నిరాకరించటమే కాకుండా మధ్యవర్తుల ప్రతిపాదనలను తిరస్కరించినందుకు గాజాపై తిరిగి దాడులు చేపట్టినట్లు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. మరోవైపు ఇజ్రాయెల్ దాడులపై హమాస్ తీవ్రంగా స్పందించింది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఏకపక్షంగా ఉల్లంఘించారని ఆరోపించింది. ఈ చర్య తమ వద్ద ఉన్న బందీల ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతుందని హెచ్చరించింది. గాజాలో సెక్యూరిటీ జోన్ విస్తరించడంతో పాటు ఉత్తర, దక్షిణ గాజా మధ్య పాక్షిక బఫర్ జోన్ ఏర్పాటుకు వీలుగా మధ్య, దక్షిణ గాజా పట్టీలో భూతల దాడులు ప్రారంభించినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. నెటిజరిం కారిడారును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. బుధవారం ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మరో డెబ్బై మంది మృతి చెందారు. వారిలో యాభై మంది ఉత్తర, మధ్య గాజాలో, మిగతా ఇరవై మంది దక్షిణ గాజాలోని రఫా, ఖాన్ యూనిస్ నగరాల్లో చనిపోయినట్లు గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఈ దాడులపై హమాస్ తీవ్రంగా మండిపడింది. తాజా దాడులను ప్రమాదకర ఉల్లంఘనగా పేర్కొంది. జనవరిలో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందానికి తాము ఇప్పటికే కట్టుబడి ఉన్నట్లు హమాస్ పేర్కొంది.